నమో శ్రీనివాసాయ నమః, నమో వెంకటేశాయ నమః. అందరికీ నమస్కారం అండి. ప్రతిరోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి మీ పూర్తి సపోర్టు మన శ్రీ శ్రీనివాస ఛానల్కి ఇవ్వండి. ఈ వారం రాశి ఫలితాలలో గోచార్య రీత్యా వృషభ రాశి వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి ఈ మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇప్పటి వరకు కూడా మీరు ఎంతగానో ప్రయత్నించినా ఉద్యోగం రాని వారికి కూడా మీ గోచారం ప్రకారం ఈ సంవత్సరంలో ఈ నెలలో తప్పకుండా ఉద్యోగం వస్తుందని చెప్తుంది. కొన్ని కొత్త పరిచయాల వల్ల ప్రయోజనం పొందుతారు. అలాగే కొత్త వారిని గుడ్డిగా నమ్మడం వల్ల కొన్ని విషయాలలో నష్టపోయే అవకాశాలు గోచరిస్తున్నాయి కాబట్టి జాగ్రత్త. ముఖ్యంగా ఈ రాశి వారికి వివాహపరంగా చాలా సమస్యలుంటాయి. ఈ రాశిలో పుట్టినటువంటి వారు సర్వసాధారణంగా కష్టపడి పైకి వస్తారు. ఒకవేళ మీరు ఎంత కష్టపడినా పైకి రావటం లేదు అంటే వివాహంలో ఆటంకాలుంటున్నాయి, విదేశాలకు వెళ్లాలనుకుని వెళ్ళలేకపోతున్నాము, లైఫ్లో ఎంత కష్టపడినా ఎదగలేకపోతున్నాము అనుకున్న వారు ఒక్కసారి అరుణాచల గిరీశ్వరుణ్ణి దర్శనం చేసుకుని గిరి ప్రదక్షిణ చెయ్యండి. గిరి ప్రదక్షిణ మనస్ఫూర్తిగా ఓం నమ శివాయ అన్న శబ్దంతో గిరి ప్రదక్షిణ భక్తి శ్రద్ధలతో చెయ్యండి. మీ మనసులో ఉన్న మంచి సంకల్పాలన్నీ నెరవేరకపోతే అడగండి. ఈశ్వరుడు బోళాశంకరుడు. మనం మనస్ఫూర్తిగా తలుసుకుంటే మన మనసులో ఉన్న మంచి సంకల్పాలన్నీ కూడా నెరవేరుస్తారు. నేను ఈ రాశిలో పుట్టిన వారి గోచర్య ఫలితాలు చెప్తున్నాను. పర్సనల్ జాతకం ఒక్కసారి బాగా తెలిసిన సిద్ధాంతి గారికి చూపించుకుని ఏమైనా పరిహారాలు చెయ్యాలేమో అడిగి చేయించుకోండి. ఎందుకంటే ఈ రాశిలో పుట్టిన వారికి ఈ నెల నుంచి కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకవేళ మీకు మంచి ఫలితాలు రావటం లేదు అంటే మీ జాతకంలో ఏదైనా దోషం ఉందేమో ఒక్కసారి చూపించుకోండి. ఈ రాశి వారి గురించి ఒక్క మాటలో చెప్పాలంటే కుదరదు. ఎందుకంటే ఈ రాశివారు మనసున్న మహారాజులు. వీరి మనస్తత్వం ఎలా ఉంటుంది అంటే ఎప్పుడూ కూడా ఇతరులకి తనకు చెయ్యగలిగిన సహాయం చెయ్యాలనే ఉంటుంది. ఈ రాశి వారికి కోపం చాలా ఎక్కువగా ఉంటుంది. కానీ నిర్మలమైన గుణంతో మంచి మనసు కలిగి ఉంటారు. ఈ రోజు ఈ మొత్తం సృష్టిలోనే అదృష్టవంతుణ్ణి అన్న ఫీలింగు మీకు తప్పకుండా కలుగుతుంది. ఎందుకంటే ఈ రోజు మీకు నచ్చిన ఒక అందమైన స్త్రీతో సినిమాలు, షికార్లు అంటూ బయటకు వెళ్లి చాలా జాలీగా గడుపుతారు. వీళ్ళు మనసులో ఉన్న మాటని దాచుకోరు. ఎదుటి వారు ఏమనుకుంటారో అని ఆలోచించకుండా టకీల్మని చెప్పేస్తారు. వీరి మనసు మాత్రం వెన్న, బయటకు టకాటకామని మాట్లాడతారు తప్ప మృదువైన స్వభావం కలిగి ఉంటారు. ఈ నెలలో వీరికి జరగబోయే అద్భుతమైన విషయాలు ఏమిటి అంటే ఉద్యోగం, వివాహం, ఆరోగ్యం, కోర్టు కేసులు, గొడవలు, విదేశీ ప్రయాణం లాభిస్తాయి. ఈ రాశివారు ఎక్కువగా ఆరాధించవలసిన దైవం లక్ష్మీదేవి సంతోషిమాత. మీరు పారాయణం చేయవలసిన స్తోత్రం కనకధారా స్తోత్రం. మీరు రోజు ఈ స్తోత్రం పారాయణం చేస్తూ లక్ష్మీదేవిని పూజించడం వల్ల మీకు లక్ష్మీదేవి పూర్తి అనుగ్రహ కటాక్షాలు మీ మీద ఉండి కాసుల వర్షం కురిపిస్తుంది. ఆ పరమేశ్వరుడు కృపా కటాక్షాలు అందరి మీద ఉండాలని కోరుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో విలువైంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి చేరుతుంది.
నా Srisrinivasa ఛానల్ని ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. నమో వెంకటేశాయ నమః.